Ebbinghaus ప్రకారం మనం ఒక రోజులో ఎంత మర్చిపోతాం? 24 hours. How much forgetting takes place in one day as per Ebbinghaus? So విస్మృతి పైన ప్రయోగాలు చేసిన వ్యక్తి ఎవరంటే Ebbinghaus. Ebbinghaus done experiments on forgetting. So Ebbinghaus తాను చేసిన ప్రయోగ ఫలితాలను ఆన్ మెమరీ అనే గ్రంథం లోపల మామూలుగా ప్రచురించడం అనేది జరిగింది. Ebbinghaus ప్రకారం ఏంది అంటే మనం చదివింది అంటే వారు తనపైననే ప్రయోగాలు చేసుకున్నారు. అదేవిధంగా అర్ధరహితమైన పదాలను చదివి గుర్తుంచుకున్నారు తనకు తానే, అంటే Meaningless words అంటాం కదా వాటిపైన. సో వారి దాని ప్రకారం ఏంది అంటే మొదటి 20 నిమిషాల లోపటినే మనం ఎంత మర్చిపోతామట అంటే 47% చదివింది 47% అంటే ఫస్ట్ 20 మినిట్స్లో 47%, 50 నిమిషాల లోపట మామూలుగా 50%, ఒక రోజులో 66%, 2 డేస్లో 72%, 6 డేస్లో 70%, 31 డేస్లో 79% లేదా 80% అనేది మర్చిపోవడం జరుగుతుందని వారి ప్రయోగ ఫలితాలను చెప్పారు. సో మరొకసారి చూద్దాం. అంటే Forgetting అనేది ఎట్లా ఉంటుంది మనం చదివింది అంటే వారికి వారే ప్రయోగాలు చేసుకున్నారు. మామూలుగా అర్ధరహితమైన పదాలపైన ప్రయోగాలు చేశారు. వారి ఫలితాలను ఆన్ మెమొరీ అనే గ్రంథంలో రాశారు. వారు ఆన్ మెమొరీ అనే బుక్లో రాశారు. సరే, ఏదైనా వారి యొక్క ప్రయోగ ఫలితాలు ఎట్లా ఉన్నాయంటే మనం ఫస్ట్ 20 మినిట్స్లో 47% మర్చిపోతాం, 50 నిమిషాల్లో 50% మర్చిపోతాం. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఒక రోజులో 66% మర్చిపోతాం. అదేవిధంగా 2 డేస్లో 72% మర్చిపోతాం. అదేవిధంగా 6 డేస్లో 75% మర్చిపోతాం. 31 డేస్లో 79% are 80% మర్చిపోతాం. మనకు వస్తేనేంది అంటే మనం చదివిన దాని లోపట అంటే వారి ప్రయోగాల ప్రకారం ఒక రోజులో మరుపు ఎంత ఉంటుంది అంటే దాని ప్రకారం ఏంటంటే 66%, 66%. సో ఒక రోజు అని అడగచ్చు, లేదా 24 అవర్స్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. సరేదా? ఈ విధంగా విస్మృతి పైన ప్రయోగాలు చేసిన వ్యక్తి Ebbinghaus. సో ప్రయోగ ఫలితాలు అనేది అంటే ఆన్ మెమరీ అనే గ్రంథం లోపల రాయడం అనేది జరిగింది. సో thank you అండి. Thank you for watching this short. Kindly subscribe for our channel.